నమస్తే. పల్లెలో ఉన్న జానపదం పట్నం దారిలో పడుతుందంటే అది కేవలం యూట్యూబ్ ద్వారా. ఇప్పుడు యూట్యూబ్లో ప్రస్తుతం సంచలనంగా మారి ఎర్ర ఎర్రని రూమాలు కట్టిన సాంగ్, ఆ సాంగ్ పాడిన మల్లమ్మ గారు మనతో ఉన్నారు. అక్క నమస్తే అక్క.
నమస్కారం అన్న.
ముందుగా మిమ్మల్ని పరిచయం చేయాలంటే ఇప్పుడు బాగా ట్రెండింగ్లోకి వెళ్ళిన ఎర్ర ఎర్రని చీర కట్టి ఆ సాంగ్ మా కోసం.
తప్పకుండా అన్న. ఎర్ర ఎర్ర రుమాలు గట్టి ఏడికోతున్నావు బావా, ఎర్ర ఎర్ర రుమాలు గట్టి నాగముఖం నలికే సన్నం నగితే పనం పోతది బావా, నాగముఖం నలికే సన్నం పచ్చ పచ్చ వంగులు దొడిగి ఏడికోతున్నావు బావా, పచ్చ పచ్చ వంగులు దొడిగి నాగముఖం నలికే సన్నం నగితే పనం పోతది బావా, నాగముఖం నలికే సన్నం తెల్ల తెల్ల వంగులు దొడిగి ఏడికోతున్నావు బావా, తెల్ల తెల్ల వంగులు దొడిగి నాగముఖం నలికే సన్నం నగితే పనం పోతది బావా, నాగముఖం నలికే సన్నం.
సూపర్ అక్క. అక్క వాయిస్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఈ పాటకి నాగదుర్గ గారు కదా డాన్స్ చేసింది.
అవునా?
అమ్మ మీకు ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఈ పాటల సైడ్ రావాలి అని చెప్పేసి ఎలా అనిపించింది? అంటే ఎప్పుడు మీకు ఆలోచన వచ్చింది?
ఇప్పుడంటే ఇంక అందరు పాడుతురు కదా, ఒకటొకటి ఏది అన్న కొండన్న అన్న ఉంటాడు చూడు, అందమైన గువ్వవే నువ్వు ఎందుకు అలిగినవే అన్న గొర్రెలు కాసుకుంటూ పాడిండని. అవునా, చదువుతోనేం సంబంధం లేదా, పాడొచ్చు ఎవరైకోకో, అన్న ఏం చదవలేదు, నేను కూడా చదవలేదు, నేను పాడగలుగుతా. ఆ సాంగ్ని అప్పటి నుంచి నేను పాడాలి అని ఇంకా నా లోపల మొదలైంది అన్నట్టు.
అంటే కళకి టాలెంట్కి డబ్బులు పెట్టాల్సిన పని లేదు, అది మనం ఎక్కడున్నా కానీ మనల్ని ఎత్తుక్కుంటూ వచ్చేది. అంటే ఇప్పుడు మీకు అవకాశాలు అనేవి ఎట్లా వచ్చాయి?
నేనంటే చాలా అడిగిన అన్న అందరికి. స్క్రీన్ మీద ఏ పాటకైనా పెడతారు కదా, కింద నంబర్ పెడతారు కదా, అట్లా మస్తు చాలా మందికి కాల్ చేసిన, చేద్దామక్క చూద్దామక్క. ఇంకా కొందరు తీసుకున్న వాళ్ళు ఉన్నారు నా సాంగులు, ఇంకా వాళ్ళ పేర్లు బయటకు పెట్టొద్దు. ఇంకా అంత ఓపిక పోయింది, ఎవరిని అడిగినా గింత చేస్తారు, ఇస్తాం చూస్తాం అన్నట్టు ఉంటారు అని అన్న రాజేందర్ అన్న ఒక అమ్మ సాంగ్ పాడిండు అన్నట్టు. పాడితే ఆ సాంగ్లో నంబర్ ఉంది అన్నది, ఇది ఒకదానికి చేద్దాం ఈయన అట్లా అంటాడా అని ఆ అన్నకు చేసినాం. రాజేందర్ అన్నకు కాల్ చేస్తే ఒకసారి పాడు అంటే పాడిస్తే, సరే నేను పాడిస్తా ఎప్పుడు వస్తావు అని అడిగారు. ఇట్లా పలానా రోజు వస్తా అన్న, రేపు రమ్మన్నా వస్తా అంటే, నీకు వీలైనప్పుడు రా అని అప్పుడు రమ్మన్నాడు. ఇంకా అప్పుడు వచ్చి పాడినామన్నా.
అంటే ఇప్పుడు అవకాశం వచ్చింది అని చెప్పగానే కొంతమంది మోసం చేసేవాళ్ళు కూడా ఉంటారు కదా, మీకు అట్లా ఏమనిపించలేదా?
ఏమనిపించలే, ఏది నేను పోయి పాడాలి అది మాత్రమే ఉంది. మోసం అవుతాము కాము అది లేదు నా లోపల. నేను పోయి పాడాలి అదొక్కటే
అంటే ఫస్ట్ టైం మీకు గొంతు విన్నప్పుడు ఆ స్టూడియో వాళ్ళు కానీ అక్కడ మిమ్మల్ని ఎవరైతే ఎన్నుకున్నారో వాళ్ళు ఎట్లా నువ్వు ఏమనుకున్నా, ఏమని చెప్పారు మీరు?
ఏం చెప్పాలి, చాలా బాగుంది అక్క నీ వాయిస్, నేను తప్పకుండా ఇస్తా, నీతో వాడిస్తా గ్యారంటీ చెప్పిండు. ఎవరు? రాజేందర్ అన్న చెప్పిండు.
అక్క ఇప్పుడు మరి ఈ పాటల కంటే ముందు ఏం పని చేస్తూ ఉండేవాళ్ళు మీరు?
పొలం పని.
పొలం పని.
మాకు పొలం ఉంది, పొలం పనే చేస్తాం.
అంటే పిల్లలు ఎంతమంది మా అట్లా?
ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు.
అంటే మీ పాటల తర్వాత మీ ఇంట్లో పిల్లగాళ్ళు ఏమని అన్నారు? అమ్మాయి
ఏమంటారు తమ్ముళ్ళు ఏమన్నారు, ఇంక మంచిగానే పోతుంది మా అక్క, ఒకటంటే ఫేమస్ అయింది కదా అంటారు అంతే తమ్ముళ్ళు. ఒక తమ్ముడు, ఒక చెల్లెలు, నేను, నలుగురం మేము.
అంటే మొదట్లో మీరు పాటలు పాడతా నేను ఇట్లా యూట్యూబ్లలోకి వెళ్తా అని చెప్పేసి మీరు అన్నప్పుడు దీనికి అంటే సారీ ఆమెకి ఏమైనా పిచ్చి పట్టిందా అట్లాంటి ఏమన్నా మాటలు వినపడ్డాయా?
అనలే, ఎవరు అనలే. కాకపోతే మా నాయన అంటుండే, ఇంత తిన్నీకొస్తావే పాటలు, తాగనీకొస్తావే, పని చూసుకో అంటే మా నాయన ఒక్కడే అనేవారు. కానీ ఇప్పుడు ఏమన్నారు, ఇప్పుడు ఏమంటారు, మళ్ళీ నీ పాట ఆడేసిర్రు, నీ పాట ఈడేసిర్రు, ఇప్పుడు మోసుకొచ్చి చెప్తాడు నాకు. మా సంతోషం మీద చెప్తాడు ఆయన అంతే.
అంటే వాళ్ళు అట్లా వచ్చి చెప్పడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఆనందం అనిపిస్తుంది. ఒకప్పుడు నన్ను తిడుతుండే కదా మా నాయన, ఇప్పుడు తనే నా పాటనే నాకు వచ్చి చెప్తుండే కదా, తన లోపల సంతోషం ఉంది అని నాకు అనిపిస్తుంది అంతే.
అక్క మరి ఈ పాట తర్వాత ఇంకా ఎన్ని పాటలు పాడారు మనం?
ఈ సాయిలన్న సాంగ్ పాడినా, కాకపోతే దీని తర్వాతనే పాడినా, కాకపోతే అదే ఫస్ట్ రిలీజ్ అయింది. కానీ నా ఫోటో ఏది వేయలే అన్న, నా పేరు ఇచ్చిండు, పేరు మాత్రం వేసిండు. అది మా ఊరి అమ్మాయి డ్యాన్సరు, ఆమె ద్వారా ఆ అవకాశం ఇప్పించింది నాకు సాయిలన్న సాంగ్కు. అక్క నేను ఇప్పిస్తా ఒక పాటకి, నువ్వు పాడు అని ఆమె ద్వారా ఆ పాట పాడేసిన అన్నట్టు.
అక్క మరి పాటలు పాడటమేనా, పాటలు కూడా రాస్తుంటారు మీరు?
ఈజీగా జర ఈజీగా అనేది ఏం లేదు, మంచిగా ఏదో ఒకటి పల్లవి చరణం మంచిగా ఉందనుకో, ఒక జోష్ మీద పోతుందంటే దానికి రాయగలుగుతా. నేనే ఊహించుకొని ఒక్కొక్క లైను ఊహించుకొని చేసుకుంటా. ఇంకా జర నార్మల్ ఉందంటే ఇంకా పట్టించుకోను దాన్ని, ఇదేం మంచిగా కొట్టదు, నాకే మంచిగా కొట్టదు పాడేదానికి అనుకుంటా అంతే. ఇంకా బాగా ఉంది నాకు ఎక్కడ ఇవి ఆలోచన వస్తలేదు, ఇది మంచిగా ఉన్నట్టుంది అంటే ఇంకా ఏదన్నా మళ్ళా వేరే సాంగ్లో తీసుకొని కలుపుకుంటా. వేరే దాంట్లో దీని ట్యూన్ బాగాలేదు, దాని పదాలు ఒకటే బాగున్నా అంటే దీంట్లో కలుపుకుంటా అంతే.
అంటే ఇప్పుడు మీరు పాటలు కూడా రాస్తూ అంటే చదువుకున్నారా?
చదవలేదు, చదవలేదు.
అంటే అస్సలు స్కూల్ పోయిన దాఖలాలు కూడా లేవు?
పోయినా కాకపోతే ఒక పెరుగు నాన్న హాస్టల్ వేసి వచ్చిండు, ముక్తాల హాస్టల్ వేసి వచ్చిండు. ఇంకా మా ఇంట్లో బర్రెలు చాలా ఉండే, కాకపోతే పెరుగు మస్తు ఉంటుండే. పెరుగు కోసమని ఆ హాస్టల్ ఉంటే ఇక అసలు ఉండలేము, రాత్రి రాత్రికి వచ్చేసినాం. వేసిర్రు కానీ నేను ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించలేదు దాని మీద. ఆ చదువు అంటే పెరుగు కోసం, ఓన్లీ పెరుగు కోసమే కాదనుకున్నా. పెరుగు 3 పూటలు తింటా నేను, దానికోసమే చదువు ఆపిందంటే. కాకపోతే తెలియదు అప్పుడు.
ఆ!
అంటే కేవలం పెరుగు కోసమే హాస్టల్ నుంచి ఇంటికి వచ్చేసినావు.
ఆ! ఆ! వచ్చేసిన.
మరి వాటి తర్వాత మరి ఇంట్లో వాళ్ళు ఏమనలేదా మీరు హాస్టల్ నుంచి పారిపోయి వచ్చినావు అని చెప్పి?
ఇంగ నాయన, అమ్మ వదిలి ఉండలేరు జర. ఎక్కువ ఇష్టం చేస్తారు. అందుట్లో నేను ముగ్గురు ముగ్గురు ఒక్కటి చూసి నన్ను ఒక్కదాన్ని ఒక్కటి చూస్తారు ఇద్దరు.
అంటే ఎప్పుడన్నా ఇట్లా మీరు గొప్ప పాటలు పాడుతూ ముందుకెళ్తారని చెప్పి ఎవరన్నా అనుకున్నారా అసలు?
హ్మ్. ఎవ్వరు అనుకోలే. నేనైనా అనుకోలే. నాది నాకే తెలవదు. కాకపోతే నేను పాడాలి. అదొక్కటే గోల్ నాకు.
అక్క, ఇప్పుడు ఎర్ర ఎర్రని చీర కట్టి ఆ పాట అనేది చాలా అద్భుతంగా ముందుకెళ్తుంది.
హ్మ్.
మరి ఈ పాట రాసింది మీరేనా?
ఆ! నాదే. పాట నాదే. కాకపోతే పొలంలో పాడుకున్నాము. అది ఇది ఒక లేడీస్ మీన ఉంటే బాయ్స్ మీన నేను పాడాలి. నేను ఒక లేడీస్‌నే గదా! అది బాయ్స్ మీన పాడితే అయిపోతదని నేను అట్లా మార్చుకున్నా పాట నేను.
మరి ఈ పాటలో చూసారు మీ పేరు ఎక్కడ రాలేదు?
అదే అదే. కాకపోతే పాట నాది గాదు. సింగర్ మాత్రమే అని ఏసిండు అని అంటుర్రు. నాకైతే తెలవదది.
మరి అంటే దానికంటే తర్వాత ఇంకేమైనా ఎట్లాంటి పాటలు పాడారు? ఏం పాటలు పాడారు?
3 సాంగులు పాడినన్న. కాకపోతే ఇంగ రిలీజ్ కాలే ఇంకా. అదెట్లా ఆ!
అంటే మా కోసం ఆ మూడిట్లలోంచి ఒకటి.
మళ్ళీ కాపీరైట్ పడితే కష్టం గదా!
అక్క, ఆ పాట తర్వాత ఇంకా వేరే పాటలు ఏమైనా పాడారా? అంటే బాగా నచ్చిన పాటలు ఏంది?
ఆ! నచ్చిన పాట అంటే సాయిలన్న సాంగు ఫస్ట్ వాడి తర్వాత పాడిన. 'ఎర్రెర్ర రూమాలు' అయిన తర్వాత సాయిలన్న పాడిన. కాకపోతే ఇది కొంచెం ఏమనిపించిందో అది మేకింగ్ వీడియో అయిపోయినాక అది పోగొట్టిర్రు, వీడియో మొత్తం పోయింది అని మిస్ అయిందని చెప్పిర్రు. వేరే వేరే అన్న దాంట్లో పాడిన కదా సాయిలన్న సాంగు. ఆయన బయటకు వదిలిండు.
అక్క, ఆ పాట మా కోసం ఒకసారి పాడగలరా?
ఆ! పాడతా. గుంతం పల్లె సాయిలన్న, గుండు గుత్తని మామలు సాయిలన్న, పోతు మీన నీ కళ్ళు సాయిలన్న, పొంగుత వస్తాది సాయిలన్న, పోతు మీన నీ కళ్ళు, పోతు మీన నీ కళ్ళు, పోతు మీన నీ కళ్ళు సాయిలన్న, పొంగుత వస్తాది సాయిలన్న, గుంతం పల్లె సాయిలన్న, గుండు గుత్తని మామలు సాయిలన్న, ఆవు మీన నీ కళ్ళు సాయిలన్న, ఊగుత వస్తాది సాయిలన్న, ఆవు మీన నీ కళ్ళు సాయిలన్న, ఊగుత వస్తాది సాయిలన్న, ఆవు మీన నీ కళ్ళు, ఆవు మీన నీ కళ్ళు, ఆవు మీన నీ కళ్ళు సాయిలన్న, ఊగుత వస్తాది సాయిలన్న.
ఓకే, సూపర్ అక్క. అక్క, మరి పాటల కంటే ముందు స్కూల్ నుంచి పారి వచ్చినా అన్నారు.
హ్మ్.
మరి పారిపోయి వచ్చిన తర్వాత మళ్ళీ చదువుకోవాలి, నేను బడికి వెళ్ళాలి, పనులు పోతుంటే ఇబ్బంది అనిపించలేదా?
ఆ! లేదు. కొన్ని రోజులు పత్తోటకెళ్ళినాం. కొన్ని రోజులు బర్రెలు కాసినాం. ఫస్ట్ బర్రెలే కాసిన. <chuckles> తర్వాత పత్తి తోటకెళ్ళినాం. రేషన్ తోట అని ఉంటది. ఇంగ తర్వాత మిషన్‌కెళ్ళినాం. తర్వాత ఇగ మ్యారేజ్ అయిపోయింది.
ఇప్పుడు పాటలు పాడటం అంటే పల్లెటూరులో ఉంటే నాట్లు వేసుకుంటూ పొలాల పనులు చేసుకుంటూ చాలా మంది పాటలు పాడుతుంటారు.
హ్మ్. హ్మ్.
మీరు కూడా అట్లా పాడేదా?
హ్మ్. ఆ! పాడేది.
మస్తుగా పాడేది అయితే.
పాడేది. ఏడ ఏ ఫంక్షన్ అయినా గానీ మాకు ఏరియాలో ఉంటే గాని పొయ్యి పాడేది.
వెనక వాళ్ళుండి ఏం పడతావు నోరు మూసుకో గింతున్నావు అంటారు పిల్లలు. నేను చిన్న పిల్లలు అన్నట్టు. నేను వాడుతా అంటే ఎవరు పడనీయకుండా నన్ను. ఇంకా మా అమ్మని అంటుంటే నేను వాడతా నేను వాడతా అని అంతే ఇక. కానీ పాడనీయకుండ్రి, ఏం పడుతుంది పిల్ల అన్నట్టు చూస్తుర్రు అంతే.
మీరు పాటలు పాడుకుంటూ నాట్లు వేసేటప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ మంచి హుషారు ఉంటది అక్క?
హుషారు ఉంటది.
ఒకసారి అట్లాంటి పాట మా కోసం పాడండి.
రారి రో రేల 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 రారి రో రేల, చూడవే సుక్క చూడవే నా బిడ్డ దిక్కు చూడవే, సందమామ లెక్క ఉంటదే దీని అంద సందమేందో పాడవే, నేలమ్మ దీవించి నల్ల మన్నే ఇచ్చి నన్నే చెయ్యమంది కుండ, నేలమ్మ దీవించి నల్ల మన్నే ఇచ్చి నన్నే చెయ్యమంది కుండ, సుక్క ఈ కుండ నీళ్ళతో నీ గొంతు నిండి నీ పాట సల్లంగా ఉండ, నీ బతుకుల్లో చిరునవ్వు పండ.
అక్క మీరు పాడుతుంటే సినిమాలో ఎవరైతే పాడారో వాళ్ళు పాడినట్టే ఉంది.
<coughs>
అలాగే సినిమా విషయానికి వచ్చే సినిమాలలో ఏమైనా పాడుతున్నారు అక్క పాటలు? దానికి అంటే
లేదు, ఇప్పుడే ఫస్ట్ టైం ఫోక్లకు కొంచెం పేరు వచ్చింది అంటే ఎర్ర ఎర్ర రూమంతో
అంటే మీకు బాగా సపోర్ట్, ఇంట్లో నుంచి బాగా సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు?
చేస్తారు అందరు. అందరంటే మా ఇంటి వాళ్ళంతా ఏమన్నారు, ఎందుకు పోతావు గట్లెందుకు ఇట్లెందుకు అని ఎవరు అన్నారు. పోనీ తనకు ఇష్టం కదా పాటలు అంటూ పాడని అని అదొకటి సపోర్ట్ ఉండేది.
ఇప్పుడు మన సొంతూరు ఎక్కడ? ఇంతసేపు అడిగినా కానీ మన సొంతూరు ఎక్కడ?
అంటే అత్తగారిది అప్రేటిపల్లి, అమ్మగారిది హౌస్లోన్పల్లి, నారాయణపేట జిల్లా, నారాయణపేట మండలం.
అక్కడ ఆ పల్లెటూరు నుంచి పట్నం దాకా మిమ్మల్ని నడిపించిన మనిషి ఎవరు? మీతో ఎప్పుడు తోడుగా ఉంటూ ఎవరు?
నా ఫ్రెండ్ మంజుల, ఆమె సపోర్ట్ వల్లనే నేను ఈ దానికి వచ్చింది.
అంటే ఏం చెప్తూ ఉంటది? నీ గొంతు బాగుంటది పాడితే?
నీ టాలెంట్ నీకే తెలియదు, నేను పాడుతా ధైర్యంగా అంటే పోదాం, పోయి అడుగుదాం, వాళ్ళు ఇవ్వలేదంటే మనం ఛానల్ పెట్టుకొని చేసుకుందాం, లేదంటే ఎవరికైనా ఫ్రీగా పోయి పాడి మొత్తం మ్యూజిక్ కొట్టి ఎవరికైనా ఇచ్చేద్దాం, నీదేందో బయట పడాలంటే అట్లా సపోర్ట్ చేసేది.
అంటే చాలా మంది ఏంటంటే చదువుకుంటేనే మేము అది చేయగలం, అది సాధించగలం అని చెప్తూ ఉంటారు ఈ రోజుల్లో.
నేను అనుకున్నా అట్లా, నేనే అనుకున్నా చదువుకున్న వాళ్ళు పోతారు ఆడికి, మనది ఎవరు చేసుకుంటారు అని అనుకున్నా. కాకపోతే అన్న వాడను, కొండన్న వాడను, అరే చదువు లేని వాళ్ళు గిట్ట వాడవచ్చు కదా అనుకున్నప్పుడు దాని మీద ఇంట్రెస్ట్ పెరిగింది నాకు.
అంటే చాలా మంది ఏంటంటే మేము చదువుకుంటేనే ఉద్యోగాలు చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం. చదువుకోకపోయినా ఒక కళ అనేది చదువుకోకపోయినా మనిషిని ముందుకు నడపగలదు అని చెప్పేసి మిమ్మల్ని చూస్తుంటే తెలుసు. అంటే చాలా మంది అలా ముందుకు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
వచ్చారు.
మరి రానున్న రోజుల్లో ఎలాంటి పాటలు, అంటే ఎలాంటి పాటలు పాడాలనుకుంటున్నారు?
పాడాలని అనుకుంటున్నా, దేవుని దయవల్ల ముందుకు పోవాలని అనుకుంటున్నా.
అంటే ఇప్పుడు వరకు మీతో పాటు నడిచిన వాళ్ళు, మిమ్మల్ని అంటే మిమ్మల్ని ముందుకు పుష్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారన్నారు. మరి బాగా నాకు ఈ మనిషి నా పక్కన ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్ళగలను అనిపించిన మనిషి ఎవరు ఉన్నారు?
తమ్ముడు ఉంటాడు, నా ఫ్రెండ్ ఉంటది. వాళ్ళు వాళ్ళు ముందుకు నడిపిస్తారు అనే నమ్మకం నాకుంది.
అంటే ఇప్పుడు హైదరాబాద్ దాకా వచ్చారు కాక, హైదరాబాద్కి వచ్చినాక అది ఇది ఒక కొత్త ప్రపంచం, నేను ఇందులోకి వస్తే నేను బతకగలనా అని ఇప్పుడు అట్లా అనిపించింది మీకు?
ఏమనిపించలే, ఇక్కడేముంటామా అని మళ్ళీ వెళ్ళిపోతాం కదా, ఆ ఫీలింగ్ అంతే.
అక్క, మీరు చాలా రోజుల నుంచి నేను పాటలు పాడాలి, నాకు ఒక అవకాశం ఏంటి అని చెప్పేసి స్క్రీన్ మీద ఏ నెంబర్ పడితే ఆ నెంబర్కి ఫోన్ చేసి మరీ అడిగేటవాళ్ళు.
చేసిన, అడిగిన.
అడిగినప్పుడు వాళ్ళు ఏమన్నా సమాధానం ఇచ్చేటోళ్ళ లేదంటే తిట్టేవాళ్ళ, నీకెందుకమ్మా పాట?
ఏం తిట్టలే, ఏం తిట్టలే. కాకపోతే కొందరు లేపకపోవచ్చు, కొందరు లేపి సర్లేమ్మా చూస్తా, ఇప్పుడు ఏం లేదమ్మా, ఎప్పుడన్నా ఉంటే చెప్తా, ఇంతే చెప్పుకొని ఏం తిట్టలే ఎవరు.
అంటే ఇట్లా అవకాశం కోసం ఎన్ని సంవత్సరాలు ప్రయత్నించారు?
అవకాశం కోసం ఒక్క సంవత్సరం ప్రయత్నం చేసిన, ఇంకా అన్న అవకాశం ఇచ్చిండు కదా అని 3 సంవత్సరాలు ఆగిపోయినా, ఎప్పుడు బయటకు వచ్చినా అంతే.
అంటే ఆ పాట దాదాపు చేసి 3 సంవత్సరాలు అవుతుంది.
ఆ పాట చేసి 3 సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు బయటకు వదిలేరు.
అంటే మీకు ఆ పాట రిలీజ్ అయినాక ఎట్లుంది, నా గొంతు ఇలా ఉంటుందా అని చెప్పేసి మీకు అనిపించిందా?
అప్పుడు స్లో పాడిన, అదే పాటని స్లో పాడిన. ఇప్పుడు అన్ననే చేంజ్ చేసిండు దాన్ని. లేదు ఇట్లా ఒక జోస్ మీద రావాలి, అప్పట్లాగా పాడొద్దు ఇప్పుడు అని చెప్పారు. ఇంకా అన్న చెప్పినట్టు ఫాలో అయినా మంచిగా వచ్చింది. మంచిగా అనిపిస్తుంది నాకు, సంతోషం అనిపించింది. ఒకటంటే ఇన్ని రోజులకి ఒకటి నాకు పేరు తెచ్చింది కదా ఈ సాంగ్ అని.
అక్క, మిమ్మల్ని చూస్తూ ఉంటే అంటే మా చుట్టూ తిరిగిన మనిషి, అంటే మేము పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళే కదా, మా చుట్టూ తిరిగిన మనిషి ఉన్నట్టు ఉంటే, ఎందుకంటే నేను సాధారణంగా పొలాలకి వెళ్ళినప్పుడు పాటలు వింటూ ఉండేది, పెద్దవాళ్ళు పాడేటప్పుడు అట్లా. మీ నుంచి మళ్ళీ ఒకసారి ఇంకొక పాట వినాలని ఉంది నాకు.
కలవబోదం వస్తారమ్మా అమ్మ, కలవబోదం వస్తారమ్మా, వంగి కలిసేటి వారైతే రారే మాయమ్మ, కలవబోదం వస్తారమ్మా, దూరము బాటున్నదమ్మా అమ్మ, దూరము బాటున్నదమ్మా, ఉరికి నడిచేటి వారైతే రారే మాయమ్మ, దూరము బాటున్నదమ్మా, నడమ దొంగల భయ్యమమ్మ అమ్మ, నడమ దొంగల భయ్యమమ్మ, మీ పై మీన సొమ్ముంటే దాచి రండమ్మ, నడమ దొంగల భయ్యమమ్మ.
సూపర్ అక్క, చాలా చాలా అంటే చాలా బాగుంది మీ వాయిస్. ఎందుకు అంటే చాలా మందిని చూస్తూ ఉంటాం, ఇలాంటి వాళ్ళే పాటలు పాడతారు, ఇలాంటి వాళ్ళే మంచిగా అభివృద్ధిలోకి వస్తారు అని చెప్పేసి అనుకుంటాం. కాదు, మీ గొంతు వింటూ ఉంటే రానున్న రోజులు కూడా ఇంకా మంచి మంచి పాటలు పాడతారు, పాటలు పాడాలని కూడా మేము కూడా కోరుకుంటున్నాం. ఇంకా పోతే అక్క, దాదాపుగా చాలా మంది ఇండస్ట్రీ అంటేనే సినిమా ఫీల్డ్ కానీ పాటలు పాడేదంటే చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అట్లా మీకు ఎలాంటి సందర్భంలో ఇబ్బందులు ఏమైనా వచ్చినాయి కానీ అట్లా?
ఆహా, లే జరగలే.
అట్లయితే ఏం జరగలేదు.
ఏ జరగలే.
ఎవరు రమ్మన్నా కానీ మంచిగా అమ్మ కూర్చోండి మర్యాద ఇస్తూ ఉంటారా?
ఆ! ఇస్తారు. మంచిగా పలకరిస్తారు.
సాధారణంగా చూసుకుంటే పల్లె పాటలు అంటేనే చాలా మంది ఇష్టపడతారు. ఇప్పుడు సినిమా పాటల కంటే ఎక్కువ పల్లె పాటలే చాలా మంది చూసేవాళ్ళు ఉన్నారు.
ఆ!
జానపదమే మీ గొంతులో మాకు వినపడుతుంది, అది కనపడుతుంది కూడా.
హ్మ్.
ఒక్కసారి ఇంకొక పాట మా కోసం.
తప్పకుండా పాడతాను. గిజిగాడు తన గూడు వదిలి రాకున్నాడు సూర్యుడు రాలేదని, కొలమీలో కమలాలు తలదించుకున్నవి పొద్దు పొడవలేదని, గారాల మల్లమ్మ కళ్ళే తెరవలేదు తెలవారలేదేమని, నువ్వైనా చెప్పన్న సూర్యుడికి రాజన్న ఎండెక్కే వేలమ్మని, కొండెక్కి తంగేడు గుర్రాల బండెక్కి పండక్కి రారమ్మని, బతుకమ్మ పండక్కు రారమ్మని, నున్న నున్న బండల మీన నుగులే అంటావో సినమమ్మ, నున్న నున్న బండల మీన నుగులకు సీమలు దూరే అతడేలా పోయినడమ్మ, నుగులకు సీమలు దూరే కచు కచ్చు బండల మీన కందులేండవో సినమమ్మ, కచు కచ్చు బండల మీన కందులకు కాకులు దూరే అతడేలా పోయినడమ్మ, కందులకు కాకులు దూరే.
అక్క, మీరు పాటలు పాడుతూ ఉన్నారు, పాడుతూ ఉంటే మాకు వినాలి అనిపిస్తూ ఉంది.
<chuckles>
అంటే రాజన్న సినిమా మీకు బాగా ఇష్టం?
చాలా ఇష్టం. అది మొత్తం పల్లెటూరు విధానం ఉంటది కదా! పాటలు గిట పల్లెటూరు విధానం పాటల్లాగానే అనిపిస్తది నాకు. ఆ సినిమా అంటే ఇష్టం. ఆ సినిమా పాటలంటే ఇష్టం.
మరి మీకు పాటలు పాడే వాళ్ళ మీకు బాగా ఇష్టమైన వాళ్ళు ఎవరు?
మంగ్లీ గారు చాలా ఇష్టం నాకు.
మంగ్లీ గారి పాటలు అంటే బాగా ఇష్టం.
మధుప్రియ పాటలు గిట చాలా ఇష్టం. ఇద్దరు మంచిగా అనిపిస్తాయి నాకు. నాకు నచ్చినయి అవి 2.
అంటే మీ పాట నాగదుర్గ డాన్స్ చేసినాక మంచి బాగా వైరల్ అయింది.
హ్మ్.
మీరు పాడటం, ఆమె డాన్స్ చేయటం అనేది బాగా వైరల్ అయిపోయింది.
హ్మ్.
దాని తర్వాత మీకు అంటే డబ్బులు ఏమైనా ఇస్తున్నారా?
ఆ! ఇస్తారు.
ఇస్తారు.
ఇస్తారు. ఇప్పుడు అప్పుడు ఇయ్యలే, నేను అడగలే. అవకాశం కోసంకి ఎతికినా కాబట్టి నేను అడగలే అన్నాను. డబ్బులు నేనే అడగలే. ఇంకా అవకాశం ఇచ్చిండు గదా! నాకంటే ఒక దారి చూపించిండు అన్ను. నాకంటే ఒక పేరు తన వల్లనే గదా నాకు పేరొచ్చింది. తన బయటికి ఆ!
పలానా మల్లమ్మ అంటే బయటకు వచ్చింది.
ఆ! తన వల్లనే నాకు బయటకు నా పేరొచ్చింది కాబట్టి నేనేం అడగదలుచుకోలే. కాకపోతే చేస్తా. నాకు దెల్వదా నేను చేస్తారా? నీకేదో ఒకటి చేస్తా అని అన్నాడు. ఇంగ సాంగ్ రికార్డింగ్ చేసిస్తా అన్నాడు. అంతే.
అక్క, ఇలాగే ఇంకా చాలా చాలా మంచి మంచి పాటలు పాడుతూ పల్లె పాటలే కాక అలా సినిమా ఇండస్ట్రీలో కూడా మీరు అడుగుపెట్టి మంచి పాటలు పాడాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you అక్క.
Thanks అన్న.